నమస్తే అండి, నేను rajak. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే వస్తుందంటే ఫ్యాన్స్ పండగలా చేసుకుంటారు, మెగా ఫ్యాన్స్ అంతా కూడా. సో మెగాస్టార్ ఇప్పుడు మనందరికీ తెలిసింది ఒక ట్రెండ్ అయితే నడుస్తుందన్నమాట. టాలీవుడ్లో టాప్ హీరోలుగా ఉన్నటువంటి హీరోల సినిమాలు రీ రిలీజ్లు జరుగుతున్నాయి అనమాట. వాళ్ళ బర్త్డేలు వస్తే pawan kalyan గారి విషయంలో కావచ్చు, అదేవిధంగా మహేష్ బాబు గారి విషయంలో కావచ్చు, ప్రభాస్ గారి బిల్లా కావచ్చు, ఇలా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు కావచ్చు, అంటే ఆ కంత్రినో కొన్ని సినిమాలు అయితే వేయడం అయితే జరిగిందనమాట. వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ బర్త్డే వచ్చిందో అప్పుడు. సో ఆ ట్రెండ్ను కొనసాగిస్తూ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేకి అయితే ఫ్యాన్స్కి ఒక పూనకాలు తెప్పించి ఒక అప్డేట్ అయితే ఇచ్చినారనమాట వైజయంతి మూవీస్. సో ఈ వైజయంతి మూవీస్ ఎవరంటే మనకి కల్కి సినిమా ప్రొడ్యూస్ చేసినారు కదా, సో వాళ్ళనమాట. ఒకప్పుడు అశ్విని దత్ గారు మెగాస్టార్ చిరంజీవి గారితో కొన్ని వందల కొద్ది సినిమాలు చేసినట్టున్నారు. వాళ్ళ కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమాలు మామూలుగా కాదు. బహుశా అతిలోక సుందరి ఏదో ఉంది కదా శ్రీదేవి గారితో మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా. సో ఆ సినిమా కూడా వీళ్ళ బ్యానర్లో వచ్చింది. ఇప్పుడు ఈ సినిమాకి ఒక సినిమాకి సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కనుక ఒక సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు, దానికి సంబంధించి చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి సినిమాల్లో ఇంద్ర మూవీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. బి గోపాల్ గారి డైరెక్షన్లో రూపుదిద్దుకున్నటువంటి ఈ ఫ్యాక్షన్ ఎంటర్టైనర్ అప్పట్లో తెలుగు సినిమా రికార్డులన్నింటినీ కూడా తిరగరాసింది. ఇండస్ట్రీ హిట్గా నిలిచి మెగాస్టార్ కెరియర్లోనే మైల్ స్టోన్ మూవీగా నిలిచింది. చిన్ని కృష్ణ కథను అందించగా వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ ఈ మూవీ నిర్మించినారు. సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ హీరోయిన్స్గా నటించగా ప్రకాష్ రాజ్ కీలక పాత్ర పోషించారు. మణిశర్మ సంగీతాన్ని అందించారు. 24 జూలై 2002న ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ మూవీ. నేటితో 22 ఏళ్ళు పూర్తి చేసుకుంది. అంటే 24 జూలై 2024కి 22 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అంటే ఇది వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 22న ఈ మూవీని రీ రిలీజ్ చేయబోతున్నారు. సో దీంతో మెగా అభిమానులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రీ రిలీజ్ ట్రెండ్ అయితే నడుస్తూ ఉండడంతో మరోసారి ఇంద్రా మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయమని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఈ చిత్రంలో షౌకత్ అలీ ఖాన్ మొక్కే కదా అని పీకేస్తే పీకా గోస్తా అనే డైలాగ్ ఏదైతే ఉందో అది అప్పట్లో ఒక ట్రెండ్ అయితే క్రియేట్ చేసింది అనమాట. మొత్తానికైతే మెగా ఫ్యాన్స్ మరోసారి మెగాస్టార్ చిరంజీవి గారిని ఇంద్రా సినిమా ఏదైతే ఉందో దాన్ని ఆగస్టు 22న మరోసారి పెద్ద స్క్రీన్ మీద చూసి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇదనమాట మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఒక ఇంద్రా మూవీకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్.